హై జంప్, లాంగ్ జంప్, నువ్వు నీ కమిట్మెంట్స్. నేను నా ఫ్యామిలీతో కలిసి ఓ ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను, జటాయు పార్క్కి. వస్తావా?
లేదు, నేను ఆయన ఇంటికి వెళ్ళాలి.
ఆ సంగతి చెప్పు. మొన్నటి వరకు ఆ కొండ తప్ప నీకు ఇంకేం తెలీదు. ఈ మధ్య ఏంట్రా అంటే చీటికి మాటికి మీ అత్తున్న దీవికి వెళ్ళిపోతున్నావు. ఇంతకీ అంత గొప్పగా అక్కడ అసలు ఏముందే?
పెళ్లికి ముందు నేను కూడా ఇలాంటి వాటికి భయపడ్డాను. కానీ కళ్యాణి అత్తయ్య మన్రో దీవి చాలా మంచి ఫీల్. దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది.
వద్దు తల్లి. అదిగో వచ్చాడు మీ ఆయన.
ఏంటి గీతా టీచర్, ఎలా ఉన్నారు?
ఏదో యావరేజ్గా రోజు రోజుకి మీరే స్మార్ట్ అయిపోతున్నారు.
తన అందానికి మ్యాచ్ అవ్వాలి కదా.
అది నిజమే. సరే, ఎన్ని రోజులు లీవు?
అది 2 రోజులు లీవ్ పెట్టాను. వారం రోజులు అడిగితే మా సూపరింటెండెంట్ 2 రోజులు లీవ్ ఇచ్చారు.
ఓహో, వస్తానన్నారు.
పిక్ చేసుకోవడానికి విజయ్ అన్న వస్తారుగా.
అయ్యో, వెయిట్ చేయమని మాత్రం చెప్పకండి. అమ్మ వాళ్ళ ఊర్లో మీటింగ్ ఉంది, లేట్ అయితే ఫీల్ అవుతారు.
ఓ, కళ్యాణి ఆంటీ గారి రెవల్యూషనా?
అవును.
సరే సరే, వెళ్ళండి.
బాయ్ గీతు.
ప్రియమైన గ్రామ ప్రజలారా, దీవిని కాపాడాలన్న ఉద్దేశంతోనే ఈ కమిటీ పోరాటానికి దిగింది. ఈ రోజు నుంచి మన పోరాటపు తరువాతి అడుగు వేయబోతున్నామని తెలియజేసుకుంటున్నాం. ఈ పోరాటంలో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ నా విప్లవ వందనాలు. ఇది మామూలు పోరాటం కాదు, ఇది జీవనాధారం కోసం చేసే పోరాటం. ఈ రోజు మన ఎదురుగా నిలబడి మాట్లాడబోయేది జీవితంలో ఎన్నో సందర్భాల్లో విప్లవం కోసం ధైర్యంగా నిలబడిన సహోదరి పాటన్ కళ్యాణి. 1980వ సంవత్సరంలో పోలీసులు మన దీవిలో హద్దు మీరినప్పుడు పాటన్ ట్యాంకులాగా ధైర్యంగా నిలబడింది మన కళ్యాణి అక్క. మన మనస్సులో చిరస్మరణీయంగా నిలిచిపోయిన పెరుంగాలన్ రాఘవన్ కి భార్య మన కళ్యాణి అక్కని మీ అందరి తరపున వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ప్రియమైన ప్రేక్షకులారా, నాశనం కాబోతున్న ఒక స్థలం నుంచి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. ఒకరి హక్కును లాక్కుంటున్నప్పుడు వారు శ్వాస కూడా పీల్చలేరు. అప్పుడే పోరాటానికి దిగుతారు. ఇక్కడ కూడా అదే జరుగుతోంది. భయంకరమైన ఇసుక దొంగతనం, అధికార వర్గం వాళ్ళ అలక్ష్యం వల్లే ఇప్పుడు మన దీవి సర్వనాశనం కాబోతోంది. ఇలా అయితే 4 సంవత్సరాల్లో సముద్రపు నీరు లోనుకొచ్చేస్తుంది. మన దీవి కనుమరుగైపోతుంది. మన దేశపు పటంలో నుంచి ఈ దీవి శాశ్వతంగా కనుమరుగైపోతుంది.
ఇది మన దీవి, దీన్ని మనం వదులుకోకూడదు, దానికి మనం అనుమతించకూడదు కూడా. ఈ మట్టిలోనే మనం పుట్టాం. కొబ్బరికాయలు ఒలవడం, కొబ్బరి నారు తీయడం, ఆ శబ్దాలు మనం వినాలి. మన పిల్లలకి నీరు వచ్చేస్తుందన్న భయం లేని జీవితం, దాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలి. దానికి పోరాటం చేయాలి. ఏసీ రూముల్లో ప్రశాంతంగా కూర్చున్న అధికార వర్గాలకి మన దమ్మేంటో వాళ్ళకి చూపించాలి. ఇది మన హక్కు కోసం పోరాడుతున్నాం, మన జీవనాధారానికి చేస్తున్న పోరాటం. దీంట్లో మనం ఓడిపోకూడదు. అధికార వర్గం వాళ్ళకి మనమేమిటో చూపించాలి. అలసిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా లేచి నిలబడతాం. మన పోరాటానికి విజయం దక్కుతుంది. మన ఇంకులాబ్ ఘోషానికి ఏదో ఒక రోజు తప్పకుండా వెలుగొస్తుంది. సోదర సోదరీమణులారా, తల ఎత్తుకొని పిడికిలు బిగించి ఐకమత్యంతో ఒకే మనసుతో ముందుకు సాగుదాం, ముందుకు సాగుదాం.
ఇంక్విలాబ్ జిందాబాద్.
ఏమైందే? హే, కంగ్రాచులేషన్సే. ఎన్ని రోజుల తపస్సు! ఇది దేవుడు నీకిచ్చిన వరం. సుజిత్తో మాట్లాడవా? కాల్ చేసి చెప్పవే, చాలా సంతోషపడతాడు. ఉండి నేను కాల్ చేస్తాను.
వద్దు,
నువ్వింకా దాని గురించే ఆలోచిస్తున్నావా? ఆ సంగతి అప్పుడే మర్చిపోమన్నానా?
నేను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు.
నీకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది. నువ్వెళ్ళి సైకాట్రిస్ట్ని కలిసిరా. సంతోషంగా ఉండవలసిన సమయంలో అనవసరమైన వాటి గురించి ఆలోచించి.
ఎలా సంతోషంగా ఉండగలను? నేను లోపల కుమిలిపోతున్నాను. ఎటువంటి సమస్య లేకుండా హాయిగా బతికాను.
దేవిక, ఏంటే?
నేను దీన్ని క్లియర్ చేసుకోవాలి గీతు.
ఓకే, నాకు అర్థమవుతోంది.
ఈ విషయంలో నాకు సాయం చేస్తావా?
ఏ అర్ధరాత్రి ఎక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
అది నా ఫోన్ని సెట్ చేసుకుంటున్నా.
చాలా మంచి పని చేస్తున్నావు. దాన్ని కొని 2 నెలలే అయింది. ఇప్పుడు అది పనిచేస్తుందా? నిద్రపడ్డం లేదా?
నువ్వెళ్ళి పడుకో, నేను ఈ ఫోన్ని రెడీ చేసుకుని వస్తా.
సరే. అన్నట్టు పీరియడ్స్ అయ్యాయా
లేదు.
లేదా? నువ్వు చెక్ చేసుకున్నావా? ఏంటి నువ్వు ముందు చెక్ చేయి, ఇంత లేట్ అవ్వదు కదా.
ఎక్కువ ట్రావెల్ చేయడం వల్ల స్ట్రెస్ అయ్యాను, బహుశా అందుకే లేట్ అవుతుందేమో.
నాకు నమ్మకం ఉంది. నువ్వు ఆ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోకు. దేవికా, ఇక చాలు, వచ్చి పడుకో.
నువ్వు చెప్పిందే కరెక్ట్. ఆ 2 వారాలు సీసీటీవీ పనిచేయలేదు. సర్వర్ కూడా ఏదో ప్రాబ్లం అట. నువ్వు భయపడనక్కర్లేదే. వివేకానంద స్కూల్లో యానిమిస్ అని ఒకరు సోషల్ నేర్పిస్తున్నారు. ఆవిడ మా హస్బెండ్ ఫ్రెండ్. తనే నాకు ఇది ఇచ్చింది. అన్ని డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
ఇలా చూడు, నాకు తెలిసినంత వరకు ఇందులో ఎటువంటి సమస్య లేదనిపిస్తోంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది జరిగి నెల గడిచింది. ఫోటోసో వీడియోసో ఏదో ఒకటి రిలీజ్ చేసి ఉండాలిగా. అనవసరంగా ఎక్కువ ఆలోచించకే, కాస్త ప్రశాంతంగా ఉండు. కావాలంటే దీన్ని నీ తృప్తి కోసం ఉంచుకో.
గీతా మిస్.
నేను ఇప్పుడే వస్తాను.